హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను ఇవాళ వచ్చేసి అండి సండే స్పెషల్ మటన్ బిర్యానీ అనేది చేసి చూపెడతాను. నేనైతే ముప్పావు కిలో వరకు అయితే మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ అనేది మటన్ బిర్యానీ అనేది ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ టేస్ట్ కూడా అండి. నేనైతే ముప్పావు కిలో వరకు అయితే నేను మటన్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే నేను అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు గరం గరం మసాలా, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు, ఫోర్ స్పూన్స్ వరకు అయితే నేను కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్టు, ఒక కప్పు వరకు అయితే పెరిగేసుకున్నానండి. పెరిగేసుకొని ఒక ఫుల్గా ఉండే నిమ్మకాయ మొత్తం అయితే నేను తీసుకొని రసం తీసుకొని అయితే పిండేసుకుంటున్నాను. నేను చే నేను చూపించే పద్ధతిలోనైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి మటన్ బిర్యానీ వచ్చేసి. నేనైతే అన్నిటినైతే మంచిగా కలుపుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మటన్ తెచ్చుకున్నప్పుడు కూడా బిర్యానీ ఇలా మటన్ బిర్యానీ చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే కొద్దిగా అయితే కొత్తిమీర, కొద్దిగా పుదీ పుదీనా, కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకున్నాను. స్టవ్ మీద అయితే బాండి పెట్టుకొని ఒక స్పూన్ వరకు పల్లీలు, ఒక స్పూన్ వరకు అయితే నేను నువ్వులు వేసుకొని దోరగా వేయించుకున్నానండి. వేయించుకొని మీకు చూపించే టొమాటోస్ అండి, చెర్రీ టొమాటోస్ అంటారు కదా, ఓ నాలుగు పచ్చిమిర్చీలు, ఒక చిన్న టమాటోస్ అండి ఓ పది వరకు అయితే వేసుకున్నాను. పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసుకొని అయితే నేను గ్రైండ్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టుకొని నేను ఒక ఫైవ్ స్పూన్స్ వరకు అయితే నేను నెయ్యి వేసుకున్నాను. ఇంకా దానికి కొద్దిగా యాడ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నానండి. చేసుకొని మసాలాలు అయితే వేసుకున్న లవంగా, చెక్క, ఇలాచి, బిర్యానాకు అవన్నీ వేసుకుని ఓ పెద్దపాటి ఉల్లిపాయ, ఓ రెండు మూడు పచ్చిమిర్చీలు అయితే కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మటన్ వచ్చేసి మనం ఈ కుక్కర్లో వేసుకున్నామంటే మనకి చాలా తొందరగా అయిపోతుందండి. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని మిరియాలు వేసుకున్నాను, కొద్దిగా అల్లం కూడా వేసుకున్నానండి. నాకైతే తాలింపులో అల్లం వేయింది అయితే నేను పీసెస్కి నాన్ వెజ్ వచ్చేసి పీసెస్ పట్టించినా కూడా నేనైతే నేను ఆయిల్లోనైతే అసలు అల్లం వేయిందైతే నేను అసలుకే ఊరుకోనండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మంచిగా ఫ్రై అయిన తర్వాత, అల్లం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకులు, మసాలాలు పేస్ట్ అనేది వేసుకొని అయితే మంచిగా వేయించుకోవాలండి. నేనైతే మంచిగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అయితే అండి ముప్పావు కిలో మటన్ కంటే నేను నాలుగు గ్లాసులు అయితే బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ అయితే నేను బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నానండి.
మంచిగా ఫ్రై కావాలండి. మసాలా వచ్చేసి మనకి ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ అనేది వస్తుందండి. బిర్యానీ కానివ్వండి, కర్రీ కానివ్వండి. చూసారు కదా, లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే నేనైతే వేగించుకుంటున్నాను ఆయిల్లో. మసాలా అనేది వేగిన తర్వాత నేనైతే మ్యారినేట్ అయితే నేను గంటన్నర పాటు అయితే ఉంచుకున్నానండి. మటన్ వచ్చేసి ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసిన మటన్ కూడా వేసుకొని మంచిగా ఆయిల్లో అనేది వేగాలండి. ఈ మసాలాలో వచ్చేసి మంచిగా వేగాలి. ఏ కూర కానివ్వండి, మనం వేసుకున్న ఎంత ఆయిల్ వేసుకున్నా కూడా మనం చేసే కూర చేసే ఏ కూర పరంగా కానీ ఎంత ఆయిల్ వేస్తామో దానికి తగ్గట్టుగా మనం ఆయిల్లోనే మనం చేసుకునే ఏ కూర ఏ ఏ వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఆయిల్లో ఉడికిందంటే అసలు ఆ కూరకు అసలుకి ఎలాంటి అసలు టేస్ట్ అనేది తక్కువ ఉండదండి. చూసారు కదా, ఆయిల్ అనేది పక్కన అనేది పైన అనేది వస్తుంది కదా అండి. అలా నేనైతే రెండు మూడు సార్లు అయితే ఒక మీడియం మంటలో పెట్టుకుని అయితే నేనైతే మటన్ వచ్చేసి మంచిగా ఉడికించుకున్నాను. మంచిగా ఉడికి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఉడికిన తర్వాత నేను ఒక పావు లీటర్తో గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకున్నానండి పావు లీటరు. కొద్దిగా కలిపి పెట్టుకున్న గిన్నెలో వాటర్ పోసుకున్నాను. మళ్ళీ బేషన్లో కొన్ని వాటర్ అయితే మొత్తం వచ్చేసి నేను పావు లీటర్ వరకు అయితే వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ తగ్గదనేది సాల్ట్ వేసుకొని నేను ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే నేను కుక్కర్లో మడక మటన్ అయితే ఉడికించుకున్నానండి. ఈ కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవటం వల్ల మనకి టైం అనేది చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. మటన్ అనేది మనకి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వేసుకొని ఉడికించుకున్నామంటే మటన్ బిర్యానీ తొందరగా అయిపోతుందండి. మళ్ళీ పైగా వచ్చేసి దీని టేస్టే వేరు. మటన్ అయితే ఉడికిపోయిందండి. చూసారుగా ఎంత బాగా ఉడికిందో, ఎంత బాగా ఉడికిందో చూసారు కదండి. పైన ఆయిల్ వచ్చేసింది, ఉడికిపోయిందండి. నేనైతే మూడు విజిల్స్ అయితే ఉంచుకున్నాను. తర్వాత నేను వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నానండి. కడిగి పెట్టుకున్న బియ్యం కిలో వరకు అయితే నేనైతే నేనైతే మటన్లో వేసుకున్నానండి. బియ్యం రైస్ని వేసుకొని నేను వచ్చేసి కిలో బియ్యం అంటే గ్లాస్కి వచ్చేసి గ్లాసున్నర వాటర్ అంటే ఆరు గ్లాసెస్ వాటర్ అండి. ఆరు గ్లాస్ అంటే నాకు మటన్లో వచ్చేసి రెండు గ్లాసుల వరకు ఉన్నాయండి. నేనైతే నాలుగు గ్లాసులు వాటర్ అయితే రెడీగా పెట్టుకుంటున్నాను. నాకు మటన్లో వాటర్ ఉన్నాయి కాబట్టి కండి నేను మూడు గ్లాసుల వరకు అయితే పోసుకున్నాను మటన్లో ఉన్న వాటరు. మళ్ళీ మూడు గ్లాసులు, మొత్తం ఆరు గ్లాసెస్ కదా. నాలుగు గ్లాసులకు వచ్చేసి గ్లాసున్నర చొప్పున, గ్లాస్కి గ్లాసున్నర చొప్పున ఆరు గ్లాసెస్ అంటే నేను మటన్లో ఉన్న వాటరు నాకు మళ్ళీ వచ్చేసి నేను నాలుగు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకున్నానండి. అక్కడికక్కడికి సరిపోయింది. కొద్దిగా తగ్గించుకోవాలండి బాస్మతి రైస్కి వచ్చేసి, ఎందుకంటే బాస్మతి రైస్ అనేది మన మనం రోజు వండుకునే బియ్యంలానైతే ఎదుగవ్వదండి రైస్ వచ్చేసి అన్నము. ఇది వచ్చేసి తక్కువే అవుతుంది కాబట్టి గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకొని అయితే నేనైతే ఉడికించుకోవాలి. బాగా వాటర్ పోసుకోవద్దండి, బాగా మెత్తగా అయితే బాగుండదు. తక్కువైతే మనం వాటర్ అనేది కలుపుకోవచ్చులే కానీ ఎక్కువ అనేది వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదండి, దాదాపు అయితే మటన్ బిర్యానీ అయితే ఉడికిపోతుంది స్టవ్ మీద అయితే, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మాది మ్యారేజ్ డే అని కూడా చెప్పొచ్చు. సండే వచ్చేసింది మ్యారేజ్ డే అండి మాది వచ్చేసి. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చింది. నేను బిర్యానీలు వేస్తే మాత్రం నెయ్యి అయితే దట్టంగా మంచిగానే వేస్తానండి. నేను ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే మళ్ళీ పైనుంచి నెయ్యి నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు అయితే ఉంచుకున్నానండి. ఫైనల్గా మటన్ బిర్యానీ అనేది రెడీ అండి. నేనైతే రైతా కూడా చేశాను. చూసారుగా మటను బిర్యానీ అనేది రెడీ అండి. రెస్టారెంట్లలో పోతే బోలెడు అవుతాయండి. ఇలా ఈజీగా అనేది అన్నీ ప్లాన్ చేసుకుని మనం కుక్కర్లో వేసుకున్నామంటే చాలా తొందరగా అయిపోతుంది. చేసే టైం అనేది చాలా తొందరగా అయిపోతుందండి. చూసారుగా పీస్ అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. నేనైతే కొద్దిగా గ్రేవీ కూడా పక్కకు తీసానండి. సూప్ వచ్చేసి రైతా. మేమైతే ఫోర్ మెంబర్స్ అయితే రెడీగా ఉన్నాము. ఒక థమ్స్అప్ కూడా రెడీగా పెట్టుకున్నాము. Thank you so much.